నీ కాకి కాసావు, నీ కాకులు కాసావు, నీకు నీ కాకి కాసావు, నీ కాకులు కాసావు, నీకు అమెరికా ఏమో అమెరికా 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 ఏమో అమెరికా అమెరికా. మాకే పని రాడవాలని, మాకే పని రాడవాలని అవసరం రాళ్ళ కోసం నీకోసం వేడాలంట. ఎవరు కాసరు? అవసరం రాళ్ళ కోసం నీకోసం వేడాలంట. ఎవరు కాసరు? ఎదురు నువ్వు వేసేదా? ఎదురు నువ్వు వేసేదా? కూడా ఎప్పుడు మాట్లాడుతున్నావు?
కాదు మాట చెప్పేది మా ఊరు నెంబర్ వల్ల అమ్మ చనిపోయింది పంచాయతీలో.
ఎవరు నువ్వు? ఏంటంటే చనిపోతే
నెంబర్ వల్ల అమ్మ చనిపోయింది బాబాయ్, ముసలామి, 130 సంవత్సరాలు.
130 సంవత్సరాలు అయితే నన్ను ఏం చేయమంటావు?
ఏం లేదు మామూలుగా ఆయన ఏంటంటే బాగున్నాడు కదా, ముసలామెకి ఎవడు ఏడతలేదంట.
నువ్వేడు
నేను ఏడతాకే నేను కాంట్రాక్ట్ మేనేజర్ దాంట్లో
లేకపోతే నలుగురు తీసుకెళ్ళే కొని ఏడిపిరా.
చెప్పేది ఓ 10 మంది ఆడవాళ్ళు, 5 అబ్బాయిలు, ఆ మగవాళ్ళు కావాలన్నమాట ఏడతానికి.
నేను వేడురా, మేము 10 మంది ఆడవాళ్ళు నలుగురు మగవాళ్ళు కావాలా ఏడతానుకా?
చెప్పేది ఆల్రెడీ సెలెక్ట్ నువ్వు మీ అన్నయ్య అంటాడు.
ఎవరు మా అన్నయ్య నేనేంద్ర వచ్చేది? ఏదో మేము ఏడతానికి వచ్చామంటారా? మేము ఏడతానికి వచ్చామంటారా?
చెప్పేది నువ్వు కండ మూతి మీద వేసుకొని అను చాలు.
ఏంద్ర నువ్వు చెప్పేది? ఇంకా నయ్యం రాబో అనమనలేదురా యాదవా, నయ్యం రాబో అనమనలేదురా యాదవా.
ఎంత గంట సేపే, గంట సేపే 5,000 రూపాయలు బాబాయ్, డబ్బులు తెచ్చాను 5,000.
ఏంద్ర నువ్వు ఇచ్చేది మాకు? అరే మేము ఏడ్చేది యాదవా, మేము ఏడ్చేది మాకెందరు నీ 5,000 10,000 పోరా.
చెప్పేది ఇగో చెప్పేది 2 లక్షలు
ఏ పోరా, నిన్నెవడు నాకు డబ్బులు ఎత్తుకురమ్మని అంటారు. నేను ఎవడు కోసం ఏడవాలి, వాడి కోసం నేను ఏడవాలని వచ్చాను ఆ దగ్గర దెంగు లేకపోతే నువ్వేడు పోరా.
4 లక్షలు కాంట్రాక్ట్, నీకు అర్థం కావట్లా? మాట చెప్పేది చెప్పేది వాళ్ళందరూ అమెరికాలో ఉన్నారు వాళ్ళంతా చుట్టాలు.
నువ్వేంద్ర నాకు చెప్పేది? నువ్వు చెప్పేది ఏంద్రా యాదవా? అయితే అమెరికాలో అయితే ఏ ఊరైతే నాకెందుకురా?
వాళ్ళు చెప్పేదేనో ఫోన్లో లైవ్ చూస్తారు ఎవరెవరు ఏడతారా అని.
ఏ ఏంద్రా వాళ్ళు నువ్వు చూసేదే? వాళ్ళు చూడకపోతే ఎంత, నువ్వు చూస్తే ఎంత? ఏంద్రా మాకేం పనిరా, మాకే పని రాడవాలని, మాకే పని రాడవాలని.
మొత్తం 10 మంది లిస్టు చెప్పేది నా వచ్చి
10 మంది 20 మంది ఎవడు ఏడుతుంది? మేము ఏడుస్తాం యాదవా?
సరే కళ్ళజోడు పెట్టాడు. మీ ఊర్లో ఎవరైనా ఉంటే కళ్ళు కానరాకుండా ఏడవచ్చు.
ఎవడు ఎవడురా ఎవడు కళ్ళు కారు రాకుండా ఏడ్చేది ఏంద్రా? నేను ఎందుకు వస్తాను, నేను ఎందుకు ఏడతాను రా? ఆయన ఎవడు కోసం నన్ను ఏడమంటావు?
నువ్వు ఇప్పుడు వస్తావు రావా?
నాకేం పనిరా? నేనేమా
చెప్పేది మీ ఇద్దరి మీద 10,000 రూపాయలు వస్తాయి. ఒక గంట సేపే బాబాయ్, పెట్టి ఎత్తిన దాకా ఏడు సార్లు.
10,000 10,000 వద్దుబా. ఎవడు ఏడమంటావురా? పోరా యాదవా. ఏంద్ర నేను ఏడ్చేది ఏంద్రా?
ఏ నకిలీకి ఏడలేవు నువ్వా? నకిలీకి ఏడలేవా?
నకిలుగా ఏడవాలి నాకు అవసరమా? అవసరం రాళ్ళ కోసం నీకోసం ఏడాలంట. ఎవడు కాసరు? అవసరం రాళ్ళ కోసం నీకోసం ఏడాలంట. ఎవడు కాసరు? ఎవడు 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 చుట్టాలు ఏడపోతే తీసుకెళ్ళి పాతేరా, లేకపోతే కాల్చుకో.
మరి కుర్రోళ్ళు చచ్చిపోతే ఆడతారు, ముసలాకి ఎవడు ఆడతారు? చుట్టాలు ఆడతారా? చెప్పేది ఎవరు ఏడతారా చుట్టాలు?
అరే పోరా, చుట్టాలు ఏడపోతే నన్నేం చేయమంటావు?
అరే
ఎవడు నా ఎంపడు నా ఎంపడి పడవదన్నావు కదా, ఎంత ఏం పడతావు అసలు?
ఇగో చెప్పేది వాళ్ళ ఆచారం ఏంటంటే
ఎవడు నువ్వు?
ఏడితేనే పడేయాలంట బాబాయ్ శవాన్ని.
ఎవడు ఏడితే పడేసేదా?
నువ్వు ఏడకెళ్తా ఏడకెళ్తా?
ఏందిరా గొడ్డు కాడకి వెళ్తున్నారు, గొడ్డు వెళ్తున్నారు.
ఈ ఎల్లు మాట చెప్పేది నేను 5,000 రూపాయలు స్పాట్ ఇస్తా నేను.
ఏందిరా నువ్వు చెప్పేది? అసలు నాకు వద్దురా, ఏ నాకు వద్దురా అంటే ఏందిరా నువ్వు ఇచ్చేదే?
అరే 5,000 ఇస్తాను, నువ్వు మీ అన్న ఎత్తు సార్ మొత్తం 15 మంది అవుతారు.
ఏ మేము రామురా, మేము రాము, మా సంబంధం లేదు.
నువ్వు ఆగు, ఏడమ్మా సరే పెట్టుకడి కూర్చో, నువ్వు రావా?
ఏ ఏంద్రా నువ్వు చెప్పేది? నేను రాను రా, నేను రాను.
5,000 రూపాయలు ఇప్పుడే ఇస్తా. నువ్వు ఇప్పుడే చెప్పేది నేను, గంటలు పడేస్తారు.
5,000 కదా, 10,000. ఏ నువ్వు 10,000 ఇచ్చి
ఆన్లైన్ చూస్తున్నారు వాళ్ళు,
ఏ చూస్తాం చూడకపోతే పోరా.
నీకు అర్థం కావట్లేదు. వాళ్ళు అమెరికా నుంచి ఆన్లైన్,
అమెరికా ఏమో అమెరికా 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 ఏమో అమెరికా అమెరికా.
ఇప్పుడు వాళ్ళు అమెరికా వాళ్ళు ఏమనుకోవాలి?
ఏమన్నా అనుకోని నేను రాను.
ఆన్లైన్ లైవ్ లో ఉన్నారు బాబాయ్.
ఏ లైన్లో ఉండా లేకపోయినా నేను రాను.
యో 5,000 చెప్పేది నేను 5,000 మర్యాద.
నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు, పోరా పోరా, మర్యాద ఉండదు, పోరా పోరా, నన్ను ఇసుకొద్దు పోరా.
వస్తావా రావా? నువ్వు వస్తావా రావా? ఆయన ఏడు ఏడకెళ్ళాడు చెప్పు. మీ అన్నయ్య ఏడకెళ్ళాడు?
మన ఆడికెళ్తే నీకెందురా? మనైతే నీకేం పనిరా? మనైతే ఏం పనిరా?
దగ్గర జనము
ఏ లేకపోతే పోరా. నేనేమంటా మమ్మల్ని మాట్లాడుకొస్తావు.
ఇట్లా ఇగో కళ్ళజోడు పెట్టుకో, ఇగో కళ్ళజోడు పెట్టుకో, ఇదిగో
ఎవడు కావాలరా నీ కలదోడు? ఎవడు కావాలరా?
కళ్ళజోడు పెట్టుకొని ఏడు కాని రాకుండా మీ వాళ్ళకి వస్తారావా?
నాకు అవసరం, ఏ నాకు అవసరం లేదు.
ఏడకెళ్తావు నువ్వు?
ఏడగలేదండి నా గొడకాడికి నేను వెళ్ళొద్దంట్రా.
వస్తారావా? ఏడకెళ్తావు నువ్వు?
ఏడగలేదండి నా గొడకాడికి నేను వెళ్ళొద్దంట్రా.
ఇంటికాడ నుంచో చాలు, నువ్వు ఏడవద్దు.
నేను రాను రా, నేను రాను,
ఓ పని చేయి, నేను వాయిస్ ఇగో దీంట్లో రికార్డ్ ఏడిసి సౌండ్ పెడతాను.
నాకు అవసరం లేదురా.
చెప్పేది నేను ఇగో 5,000 రూపాయలు పోతాయి. నా మాట ఇగో బాబాయ్, ఇగో
ఏ బాబాయ్ బాబాయ్ ఎవరు నువ్వు? బాబాయ్ ఎవరు?
నేను ఎందుకు చెబుతాను అర్థం కాదు.
ఏంద్రా నువ్వు చెప్పేంద్రా నాకు? అసలు నువ్వు చెప్పేంద్రా అసలు? నీదే ఊరు పోరా.
ఇప్పుడు కాదు కాదు, పనికి వెళ్తే ఎంత వస్తాయి నీకు? పనికి వెళ్తే ఎంత వస్తాయి?
ఎంత నీకెందుకురా?
ఎంత వస్తాయి నీకు చెప్పు?
ఎంత నీకెందుకురా?
500 వస్తాయి.
నా ఇదను కదరా, రూపాయి వచ్చిందిరా, రూపాయి వచ్చింది నీకెందుకురా?
గంట సేపు ఉండు, 10 నిమిషాలు ఉండు, ఆడ వెళ్ళిపో, పేరు రాసుకుంటే పో.
నేను ఆడ ఉన్నారా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
నేను ఆడ ఉన్నా, నాకు అవసరం లేదు పోరా.
నీకు అర్థం కావట్లేదు బాబాయ్. ఇగో
ఏ నేను కోపం కొడతా నిన్ను, మర్యాద కూడా పో.
నువ్వు మీ అన్నయ్య వచ్చి మర్యాదగా ఆడవని చెబుతున్నా.
నేను ఎదురు నువ్వు వేసేదా? ఎదురు నువ్వు వేసేదా?
నెంబరు లంబ చనిపోయిందని చెప్పా నీకు.
చచ్చిపోతే నాకేం రా?
ఆమెను ఏడపో తీరంట, తీరు పడేయరక.
ఈ పోతే తీయిపోతే తీయిపోతే ఆడ ఇంటి ముందు పెట్టుకొని కూకోండి రా.
ఏడ్చే వాళ్ళు లేక నీ కాడికి వచ్చింది.
నాకు అవసరం లేదు పోరా. నాకు
ఇగో ఇగో చెప్పేది నేను, ఊరికి అరెస్ట్ మా ఊరికి, మా పంచాయతీలో
అవసరం అయితే పోంటారు, నాకు అవసరం లేదు పో.
బాబాయ్.
బాబాయ్ లేదు, బాబాయ్ లేదు, బాబాయ్ లేదు.
కదిలేవంటే చదువుతున్నా,
ఎవడు నువ్వు బాబాయ్ అంటే యాదవ నీకు నాకేం సంబంధం?
కాకిలు కాల్చేవాళ్ళు లాగున్నా మళ్ళీ ఏంది బిల్డప్లు కొడుతున్నా?
నేను కాకిలా నీ కాకి కాచావులు, నీ కాకిలు కాచావులు నీకు, నీ కాకి కాచావులు, నీ కాకిలు కాచావులు నీకు, నీ కాకిలు కాచావులు కనుక అంటారు యాదవ.
మరి డబ్బులు ఎత్తానన్నాగా నీకు ఇప్పుడు తీసుకొచ్చే డబ్బులు.
నీదే ఊర్రా? ఎదురు నాకు అవసరం లేదు పోరా. నాకు అవసరం లేదు పోరా. ఎవడు రాసుకెళ్ళి మీ కొడుకు పొడిచి పడేస్తాను. ఎవరు నా డబ్బులు ఇచ్చేదందరు నువ్వు యాదవ, నేను వేసేదేంద్రా? ఎవరో కోసం నన్ను అనమంటావు?
కాంట్రాక్ట్ పనికి వెళ్ళవా?
నాకు అవసరం లేదు బా.
వెళ్తావా?
ఏ నీ నా ఇష్టం వెళ్ళను రా పో.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఎడ చేస్తున్నారు చెప్పి ఆగు, ఎడ చేస్తున్నారు?
ఎవడో ఎలా చేసుకుంటే నాకేం పని?
ఏడతానికి పొలాలు తెచ్చుకుంటున్నారు.
నువ్వు తెచ్చుకో, ఏడు తెచ్చుకోలేడు.
జనం అందరూ ఏడతారు కాంట్రాక్ట్ నీకు టీవీలో.
ఏ నాకేం పని, నాకేం పని? ఎవరు ఆడతాను యువతలు మీరు వెళ్తారా?
కాంట్రాక్ట్ పనికి వెళ్ళవు నువ్వు? కాదు, రైతు కూలీలకి వెళ్ళవు నువ్వు?
నేను పనికి వెళ్ళరా, నేను కూలికి వెళ్ళరా, ఆడికి వెళ్ళిపోవా.
అట్టాగే ఇప్పుడు చెప్పేది
ఏ పోరా, నీకు నాకు సంబంధం లేదు, మర్యాద కూడా నేను 10 మంది నాకు
అవసరమైతే ఇంకో 10 మంది తీసుకురా నీకు. కాదు, ఒక్కొక్క మనిషికి 500 ఎగస్ట్ చేస్తా నీకు.
అవసరం లేదురా.
నీకు అవసరమే కాదు బాబాయ్.
పోరా.
ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళు ఇప్పుడు పడేయాలి, పడేయాలి, అర్థమైందా? పడేయకపోతే
పడేసుకోకపోతే ఇంటి ముందు పెట్టుకోవాలి, ఇంటి ముందు పెట్టుకో. నాకేం పని?
నువ్వు రావా?
నేను రాను, నేను రాను.
బరిగొడ్లు బయట తోలేసి బయటికి తోలు, బయట తోలేసి బయటికి
బరిగొడ్లు తలకాయ బయలుదే, ఏటుకు బయలుదే, బరిగొడ్లు తోలుకెళ్తే, ఏటుకు బయలుదే, బరిగొడ్లు తోలుకెళ్తే ఏమనుకున్నావు?
బయట తోలు. నువ్వు ఎందుకు బరిగొడ్లు మేపుతున్నావు నువ్వు? ఊర్లో జనం అందరూ ఆడ ఉన్నారుగా.
నా ఇష్టం రా, నా ఇష్టం, నా ఇష్టం. ఎవరు నువ్వు?
చచ్చిపోయే మనిషి ఉంటే నువ్వు బరిగొడ్లు తోలుకొస్తా.
చచ్చిపోతే ఆడోడు చచ్చిపోతే నాకేం పని?
పద ఇంటికి వెళ్దాంపా, వెళ్దాంపా.
ఏం చేస్తా, ఏం చేస్తావురా?
శవం కాడబా.
ఏం చేస్తావు? నీ శవం కాడికి నాకేం పర్రా? శవం కాడికి
పంచాయతీలో మనిషి చచ్చిపోతే నువ్వు వెళ్ళవా?
ఏ నాకేం పర్రా? ఎవడు పంచాయతీలో తెస్తే నాకేం పర్రా? ఆడు తెస్తే నువ్వు తెస్తే నాకు నేను రాను.
సరే చూద్దు పా, చూద్దు పా, లాస్ట్ సారి గో.
తొక్కలో పెట్టాలా కొడుతున్నారు? ఏమంటున్నారు? ఏంటంటే నువ్వు నా ఇంట్లో కొడుకు నా కోపం ఎక్కితే మంచిగా ఉండదు, మర్యాద ఉండదు.
నువ్వు యాడికి వెళ్తా?
ఎప్పుడు పెడతావు? ఏం పెడతావు? ఎవడు రాసుకెళ్ళి చంపేస్తా మర్యాద కూడా. ఏం పెడతావు? ఎవడు రాసుకెళ్ళి చంపేస్తా మర్యాద కూడా.
ఇప్పుడు శవం తీయాలంటే జనం కావాలా?
నాకు శవం లేదు, గెవం లేదురా. నాకేం పనిరా? నాకేం పనిరా?
ఏంది
నాకేం పనిరా? ఆరు శవంతో నీ శవంతో, ఆరు శవంతో నీ శవంతో నాకేం పని?
పంచాయతీ పంచాయతీ
ఏం పని? ఎవడు అసలు నాది?
పంచాయతీలో మనిషి చచ్చిపోతే నువ్వు రావా?
అసలు నాకు రావద్దు, నా దగ్గర రావద్దు నువ్వు.
అసలు చెప్పేది ఒక ఊర్లో చూడు, ఓ మనిషి చచ్చిపోతే పనులకి వెళ్ళకూడదు.
ఊర్లేదు ఊర్లేదు గీర్లేదు ఏదో సిస్టర్తో మస్టర్తో నాకు ఎవరు నా బరిగొడ్లు ఆపుతాను?
ఒక ఊరు సిస్టమ్ ఎట్లుంటే తెలుసా నీకు? బరిగొడ్లు కూడా ఆపేయాలంతే.
నువ్వు రా, నువ్వు రా, నా ఇష్టం రా, నువ్వు రా నన్ను ఆపుతానికి.
ఒకరోజు మేయిపోతే ఏమవుతుంది?
ఊరా నేను ఆడను, నేను రాను.
నువ్వు వచ్చి ఏడవాలి అక్కడ, నువ్వు వచ్చి ఏడవాలి అక్కడ,
ఊరా నేను ఆడను, నేను రాను, నేను ఆడను, నేను రాను.
నువ్వు ఏడవకుండా వెళ్ళి చెబుతావు, ఇగో ఇదే ఫైనల్ ఇక.
ఏం చేస్తావా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏంద్రా మా ఊరు?
అంతే.
ఏ నా ఊరు.
అసలు గొడ్డు మేప ఆగు, ఆగు, అసలు ఆగు ఆగు ఆగు.
ఏ నువ్వు ఏ నువ్వు అసలు
నువ్వు?
ఏ వారా కొడతా నిన్ను, నువ్వు కొట్టుకాడికి వచ్చా ఉంటే.
ఎక్కడికి ఆగు, మనిషి చచ్చిపోతే నువ్వు రాకుండా ఆగు ఆగు.
ఏ ఏ బా
మాట మాట మాట.
వారా ఏంద్రా నీకు నాకు మాట పడైపోతే ఇంటికి ముందే పెట్టి ఏడ్చుకోండి.
మరి జనం రాకపోతే శవం పడేరు, ఏం చేయాలి మరి? నువ్వు రావు చెబుతున్నా.
నేను రాను. ఏ ఇంటి ముందు పెట్టి ఏడ్చుకో, లేకపోతే పడేసుకో, నాకు అవసరం లేదు.
డబ్బులు ఇస్తానని చెప్పాక నీకు చెప్పేది.
నాకు ఏ ఏం చేస్తావురా?
ఇప్పుడు నువ్వు రాకుండా వెళ్ళావు చెబుతున్నా, మనుషులు కావాలి మాకు.
ఏం చేస్తా? ఏం చేస్తావు? బాబా
ఏడికి వెళ్తావు నువ్వు?
ఎప్పుడు మరి నాకు వస్తుందిరా? రేయ్ నాకు కోపం కొడతా నిన్ను. ఎప్పుడు మరి నాకు వస్తుందిరా? రేయ్ నాకు కోపం కొడతా నిన్ను. వెళ్ళు.
నువ్వు రావా?
నేను రాను, నేను రాను.
రా. ఏం చెప్పాలి ఇప్పుడు వాళ్ళకి చెప్పు.
ఎవరికి ఏం చెప్పుకుంటా చెప్పుకో, చెప్పుకో.
పసిరింటి వాళ్ళకి ఏం చెప్పమంటా నేను?
ఎవరురా పసిరింట్లేదు గీసినట్టు చెప్పారా?
పసిరింటి ఎవరు నెంబర్ కొడుకు అలా ఆవిడ చచ్చిపోయింది, సంబంధం లేదా?
నెంబర్ కొడుకు లేదు, గేంబర్ కొడుకు లేదు. నా సంబంధం లేదు, నా సంబంధం లేదు.
ఇప్పుడు నువ్వు కదులు చదువుతా, నీ బరుగొడ్లు మొత్తం నమ్మి పడైపోతే రేపు సంతలో
నేను ఏం చేస్తా? నువ్వా బరిగొడ్డు నమ్మితే లంబరి కొడుకు తోట తెస్తా. బరిగొడ్డు అన్నా ఉంటాయి. బరిగొడ్డు జోలికి వచ్చావా వేస్తా.
ఏడవలేవా? ఒక నిమిషం వచ్చానికి వచ్చా కండ వేసుకో సరే, ఒకమే కండ వేసుకో, డబ్బులు వస్తాయి 5,000.
నేను ఆడవను, ఆడవుడు కోసం నేను ఆడిచేది. నేను నాకేం పని రా? నాకేం నువ్వు వేసుకో. నువ్వు నాకు అడవ నువ్వు నువ్వేడు ఏదో నాకేం పని రా?
సరే నేను ఏడతా, నువ్వు ఎప్పుడు ఏడవలా?
నేను ఎందుకు ఆడవాలి?
చిన్నప్పటి నుంచి ఏడవలా?
ఏడవలా, ఏడవలా.
సరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
అబ్బా
ఇగో ఇక నా కోపం వస్తుంది చెబుతున్నా.
ఏం చేస్తారు నువ్వు పాప?
నువ్వు వెళ్ళు, నీ ఎవరు నీ బరిగొడ్లు మొత్తం కోసిగో, బరిగొడ్లు కోసి అమ్మిపోతా అప్పుడు సంతలో.
ఏంద్రా?
సంతలో అయిపోయి ఆగు.